కృష్ణా జలాల వివాదంపై ట్రిబ్యునల్లో వాదనలు ఆపం, వాటిని వాయిదా వేసే ప్రసక్తి లేదు. సుప్రీంకోర్టు ఏపీ వాదనను తోసిపుచ్చిన న్యాయస్థానం ట్రిబ్యునల్ వాదనల్లో పాల్గొనాలని ఆదేశం. కోర్టులో విచారణను ఇంకా లేట్ చేసేందుకు కొత్త అడ్వకేట్ను నియమించిన ఏపీ. కేసును స్టడీ చేసేందుకు కొంత టైం కావాలన్న కొత్త అడ్వకేట్, ఇంకెంత టైం కావాలంటూ కోర్టు అసంతృప్తి. రాష్ట్రానికి అన్యాయం జరగనివ్వం, మంత్రి ఉత్తమ్ లాయర్లతో కలిసి విచారణకు హాజరు. మరి ఇదంతా కోర్టు మెట్లెక్కుడు దిగుడు, మీ వాటా లేదు అనుడు, మా వాటా ఇది అనుడు, ఇవన్నీ పెడితే చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే కదా ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నది. చక్కగా ఇద్దరు కూర్చొని ఏదో ఒక రోజు బ్రేక్ఫాస్టో డిన్నరో లంచ్కో కూర్చొని, ఇక ఇంకెన్ని రోజులు ఇది ఏపీకి తెలంగాణకు నీళ్ళ పంచాయతీ ఇంకెన్ని రోజులు, ఇది ఎంపేసుకుందాం పట్టు అని కూర్చొని మాట్లాడుకునే సైక్యత లేదా? తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగింది? ఆంధ్ర వాళ్ళు మనల్ని శత్రువులా, మనం ఆంధ్ర వాళ్ళని శత్రువుల్లా చూసుకునే అంత పరిస్థితి దాకపోయింది. కానీ ఇటు కేసీఆర్ గారు అటు జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం జరిగింది? కూల్ వాతావరణం వచ్చేసింది, లొల్లీలు జరగలే. ఇటు జగన్ ఉన్నప్పుడు అక్కడ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు ఏ లొల్లి జరగలే, ఏ పంచాయతీ జరగలే. మళ్ళీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు వచ్చిండో మళ్ళా పంచాయతీ మొదలైంది. కాబట్టి మరి revanth reddy గారు ఈ జల వివాదాన్ని, కృష్ణ జలాల వివాదాన్ని అటు ట్రిబ్యునల్ దాకా పోయింది కదా, ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించుకోలేరా? మీరిద్దరు స్నేహితులేనే. నేను శిష్యుడు అంటే కోపం వచ్చింది కదా, సహచరుడు. మరి మీ సహచరుడే అక్కడ ఉన్నాడు కదా, పోయి మాట్లాడలేవా? దీన్ని పరిష్కరించలేవా?